Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి కంప్లీట్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. లాంగ్, షార్ట్, మీడియం సైజ్ అన్ని మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ప్రైజెస్ అయితే అన్బిలీవబుల్ ప్రైజెస్ అండి. చాలా మంచి బెస్ట్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాను. So <clears throat> complete black beads collection అనమాట. సో అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి మనకి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. సో అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఉంటుంది. Without unboxing video, no return, no exchange. Only damage వస్తేనే అన్బాక్సింగ్ వీడియో పోస్ట్ చేయండి, లేదంటే అవసరం లేదు. Okay, and so first collection వచ్చేసి మనకి ఈరోజు అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఎందుకంటే అన్నీ కూడా మనకి లో కాస్ట్లోనే ఉన్నాయి కాబట్టి మీరు సింగిల్ ఐటెం తీసుకున్న, బల్క్లో తీసుకున్నా సరే ఓన్లీ ₹70 షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. సింగిల్ ఐటెం బుక్ చేసుకున్న 70నే ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. ఒక 4-5 items at a time book చేసుకున్న ₹70 షిప్పింగ్ ఛార్జెస్లోనే వచ్చేస్తాయి. ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్ ఏవైనా సరే కలిపి బుకింగ్ చేసుకోవచ్చు, సింగిల్ షిప్పింగ్ ఛార్జ్లో వచ్చేస్తాయి. ఇన్ కేస్ ప్రీవియస్ వీడియోస్లో ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో బుక్ చేసుకుంటే మాత్రం వీడియోలో చూపించిన ప్రైస్కే వచ్చేస్తుంది, ఎక్స్ట్రా షిప్పింగ్ ఏమీ ఉండదు. ఓకే, సో ఫస్ట్ వన్ అయితే అష్టలక్ష్మి పెండెంట్తో వచ్చిన బ్లాక్ బీడ్స్ అండి. చాలా రోజుల తర్వాత అయితే రీస్టాక్ అయింది. Premium quality matte, complete gold ఫినిషింగ్తో చూస్తే మాత్రం సేమ్ రియల్ గోల్డ్లో ఉన్నట్టే ఉంటుంది. Ashtalakshmi pendant, premium quality with 3 lines అండి. 3 lines of black beads. అసలు ఎంత గ్రాండ్గా ఉందో అండ్ ఎంత లెంతీగా ఉందో మీరు చూడొచ్చు. మనకి 30 ఇంచెస్ ఉంటుందండి ఈజీగా. సో లాంగ్ బ్లాక్ బీడ్స్ ఇష్టపడే వాళ్ళైతే కంపల్సరీ ఇది ఒక్క పీస్ వేసుకుంటే చాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ గోల్డ్ అంటే గోల్డే, రియల్ గోల్డ్ లానే. And price is very very reasonable price, just for <coughs> ₹450 shipping extra. 3 lines black beads only for ₹450 shipping extra. Okay, so premium quality ఉంటుందండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేయండి, just for 450 shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్, లాంగ్ మోడల్. ఇది లక్ష్మీ అమ్మవారితోనే వస్తుంది. 28 to 30 inches ఉంటుందండి ఇది కూడా. సో పెండెంట్ చూడండి మీరు, బ్రాడ్గా ఎంత బాగుందో. ప్రీమియం క్వాలిటీ మ్యాట్, మధ్యలో లక్ష్మీ అమ్మవారు, సైడ్స్కి పికాక్ డిజైన్, కింద పికాక్ డిజైన్. అండ్ అలాగే కింద కూడా మనకి బ్లాక్ క్రిస్టల్స్ అనేవి గుత్త పూసల్లాగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి 2 లైన్స్ బ్లాక్ బీడ్స్తో వస్తుంది. మధ్యలో అయితే మనకి gold polish black gold balls అయితే వచ్చేస్తాయి. Micro gold polish gold balls with back hook అనమాట. లెంత్ అయితే 28 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. సింపుల్గా వేసుకోవడానికైతే ఎక్సలెంట్గా ఉంటుంది, చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి very very reasonable price, unbelievable price అండి. ఇదైతే మీకు ఈజీగా 350 to 400 దాకా కూడా సేల్ చేసుకోవచ్చు రీసేలర్స్ అయితే. And price is just for ₹280 only. ఇంత మంచి బ్రాడ్ పెండెంట్తో with 2 lines of black beads just for ₹280, shipping extra. Okay, so కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for ₹280, shipping extra. And next వచ్చేసి ఈ మోడల్ అండి. సో ఈ మోడల్ అయితే చాలా పీసెస్ సేల్ చేసాము, బట్ మళ్ళీ రీస్టాక్ చేయించాను. Full demanding. కింద మొత్తం బ్లాక్ క్రిస్టల్స్ గుత్త పూసలాగా వస్తాయి. ఇది వితౌట్ గాడ్ మోటివ్ అండి. వితౌట్ గాడ్ మోటివ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి 28 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. 26 to 28 ఉంటుంది. ఇది కొంచెం షార్ట్ ఉంది దీనికంటే కూడా. లేదండి, ఆల్మోస్ట్ సేమే ఉన్నాయి. సో 26 to 28 వస్తుంది. Okay, prices just for ₹280, shipping extra. Okay, only 280 అండి. 350కి సేల్ చేసుకున్న కళ్ళు మూసుకొని తీసుకుంటారు. Just for ₹280. And next వచ్చేసి మనకి లాంగ్లో ఇంకొక మోడల్. ఈ మోడల్ ఇదైతే క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ అండి, విత్ రీజనబుల్ ప్రైస్. దీనిలో కూడా మనకి గాడ్ మోటివ్స్ ఏమీ లేవు, విత్ మల్టీ కలర్ స్టోన్స్ అనమాట. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చేస్తాయి. జస్ట్ పికాక్ డిజైన్, కింద సింగిల్ బ్లాక్ క్రిస్టల్స్ ఇచ్చారు. చాలా బాగుంది. Okay, with 2 lines black beads అండి. ఇది కూడా అప్రాక్సిమేట్లీ మనకి 28 ఇంచెస్ దాకా అయితే లెంత్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి just for ₹250 only. Only ₹250, shipping extra. Okay, చాలా బాగుంటుందండి, సేమ్ గోల్డ్ లానే ఉంటుంది. Just for 250, shipping extra. And next వచ్చేసి మనకి మీడియం లెంత్లో అండి.
డైమండ్ ఫినిషింగ్తో అసలు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది పీస్. కంప్లీట్లీ డైమండ్ ఫినిషింగ్ అండి. లుక్ అయితే చాలా బాగుంది. ఏదైనా ఫ్యాన్సీ శారీ మీద, డిజైనర్ శారీ మీద సింపుల్గా ఇది ఒక్కటి వేసుకుంటే చాలు. విత్ బ్లాక్ స్టోన్ వస్తుందండి. బ్లాక్ స్టోన్ కాబట్టి మీరు దేని మీదకైనా పేరప్ చేసి వేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇది వచ్చేసి మనకి మీడియం లెంత్ అండి. 18 ఇంచెస్ లెంత్ వస్తాయి. Okay, with two lines black beads, 18 inches length. Back side అయితే హుక్ వచ్చేస్తుంది. And price is just for ₹250. చాలా బాగుంటుందండి డైమండ్ ఫినిషింగ్తో. Latest design, just for ₹250, shipping extra. And ఇందులోనే ఇంకొక మోడల్ వచ్చేసి మనకి పెండెంట్ డిజైన్ చేంజ్ అవుతుంది. లెంత్ అయితే 18 టు 20 ఇంచెస్ వస్తాయండి అన్నీ కూడా. సో ఈ డిజైన్లో అయితే మనకి ఫోర్ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. సో ఫోర్ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. 16 టు 18 ఇంచెస్ అయితే లెంత్ వస్తుంది. With pista green colour, completely with diamond finishing. Okay, pendant design కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే ఫస్ట్ చూపించిన దానికంటే. ఇదిగోండి, 18 to 20 inches length అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఫర్ ₹250 అండి. Only ₹250, shipping extra. And same design with dark green. So dark green కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for ₹250, shipping extra. And next వచ్చేసి మనకి baby, sorry, dark pink. Pendant కూడా మంచి మనకి మెహందీ పాలిష్లో వచ్చినట్టు వస్తుంది. Completely with diamond finishing, 18 inches length, ₹250, shipping extra. And next వచ్చేసి మనకి బ్లాక్ అండి. బ్లాక్ అయితే అసలు సూపర్గా ఉంది అసలు బ్లాక్. ఇదిగో, with black colour stones, completely మనకి అన్కట్ స్టోన్స్ అండి. చాలా బాగుంది. Just for ₹250, shipping extra. And ఇందులోనే ఇంకొక డిజైన్ వచ్చేసి మనకి కొంచెం బ్రాడ్గా వస్తుంది ఈ పెండెంట్. ఇందులో కూడా బ్లాక్ అయితే అవైలబుల్ ఉంది. బ్లాక్ కలర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. ఏ డిజైన్లో అయినా సరే బ్లాక్ అయితే హైలైట్గా ఉంది. And baby pink and pista green, అన్నీ కూడా మనకి డైమండ్ ఫినిషింగ్తో వస్తాయండి. ఈవెన్ మీరు డ్రెస్సెస్ మీదకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది లుక్. ఇలా బ్రాడ్గా వస్తుంది. 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. బ్లాక్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for ₹250, shipping extra. And next వచ్చేసి మనకి baby pink, light baby pink అండి.
Okay, just for ₹250, shipping extra. And next వచ్చేసి మనకి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది design, pista green colour. Okay, 18 inches length, just for ₹250, shipping extra. Okay, చాలా అంటే చాలా బాగున్నాయి బ్లాక్ బీడ్స్. అండ్ మీడియం లెంత్లో మనకి ఇంకొక మోడల్, ఓన్లీ మనకి చిన్న పెండెంట్ వస్తుందండి, లక్ష్మీ అమ్మవారు పీకాక్ డిజైన్తో. టూ లైన్స్ వస్తుంది పైన, బ్లాక్ బీడ్స్ అయితే టూ లైన్స్ వచ్చేస్తుంది. 18 ఇంచెస్ లెంత్లో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసి మనకి just for ₹160, only ₹160. Okay, సింపుల్గా చాలా బాగుంటుంది. ఇదిగో సింపుల్గా ఉంటుంది, just for ₹160. Okay, and next వచ్చేసి మనకి షార్ట్లోనే ఇదొక మోడల్. ఇందులో అయితే త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, purple, pista green and baby pink. ఏది తీసుకున్నా సరే ₹160 అండి, each one ₹160. So ఏ కలర్ కావాలో టిక్ మార్క్ పెట్టేసి అయితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. పికాక్ డిజైన్ వస్తుందండి విత్ ఏడీ స్టోను. ఇది వచ్చేసి మనకి dark purple and next is pista green. అన్నీ కూడా టూ లైన్స్లో వచ్చాయండి బ్లాక్ బీడ్స్ అయితే అన్నిటికీ కూడా. ఇది వచ్చేసి pista green, just for ₹160. And next వచ్చేసి మనకి light baby pink, just for ₹160, shipping extra. And next వచ్చేసి మనకి షార్ట్ బ్లాక్ బీడ్స్ అండి. ఇది ఒక న్యూ మోడల్, చాలా బాగుంది, విత్ బ్లాక్ క్రిస్టల్స్ అండి. బీడ్స్ కాదు, బ్లాక్ బీడ్స్ కాదు, బ్లాక్ క్రిస్టల్స్లో వచ్చేస్తుంది ఇది. నెక్ లెంతే వస్తుందండి, 16 ఇంచెస్ అలా వస్తుంది నెక్ లెంత్లో. మధ్యలో వచ్చేసి కోరల్స్ ఇచ్చేసారు అండ్ ఇలా పెండెంట్స్ హ్యాంగ్ అవుతుంటాయి. ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ అయితే. ఓకే, బ్లాక్ క్రిస్టల్స్లో వస్తుంది ఇది, బీడ్స్ కాదు. సో 16 ఇంచెస్ నెక్ లెంత్ వరకే ఉంటుంది. And price is just for ₹160, sorry, ఇది ₹280 అండి, sorry, just for ₹280, shipping extra. Okay, కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. డిఫరెంట్గా ఉందండి డిజైన్ కూడా, గాడ్ మోటివ్స్ అలా ఏం లేవు, ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మోడల్ రీస్టాక్ అయ్యింది.
చాలామంది బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ సాటిస్ఫై అయ్యారండి. ఇది చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే. ఇందులోనే మనకి ఇంకొక మోడల్ స్టార్ షేప్లో వస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి స్టార్ షేప్లో వస్తుంది అనమాట. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి, ఇది స్టార్ షేప్లో వస్తుంది. అన్నీ కూడా నెక్ లెంతే వస్తాయండి. ఓకే, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. Micro gold plated, just for ₹220, only ₹220, shipping extra. And ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ షేప్ అనమాట. Same design with flower shape. So star shape కావాలి అనుకున్న వాళ్ళు స్టార్ షేప్ తీసుకోండి. ఇలా ఫ్లవర్ షేప్లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for 220, shipping extra. And next వచ్చేసి మనకి పింక్ కలర్ డ్రాప్ షేప్లో వస్తుంది. సో ఇవి చాలా వీడియోస్లోనే చూపించానండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి కాబట్టి కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు అని అందుకే ఫాస్ట్గా చూపించేస్తున్నాను. Okay, just for ₹220, shipping extra. Premium quality ఉంటుందండి, చాలా బాగుంటాయి. అస్సలు డౌట్ లేకుండా బుకింగ్ చేసుకోవచ్చు ఈ షార్ట్ నెక్లెస్లు అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకి short black beads, sorry, necklace కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ పర్ల్స్తో వస్తుందండి. ఇక్కడ కింద మనకి బిగ్ సైజ్ పర్ల్ హ్యాంగ్ అవుతుంది. అండ్ దీని చుట్టూ కూడా స్టోన్ వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడ మొత్తం వైట్ పర్ల్స్. జస్ట్ ఇది దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ ₹180 అండి. Only ₹180, shipping extra. And next వచ్చేసి మనకి ఇదొక మోడల్, ఇది కూడా రీస్టాక్ అయ్యింది. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ చైన్ మొత్తం మైక్రో గోల్డ్ ప్లేట్ పాలిష్ వస్తుంది. ఇక్కడ కింద మనకి లైట్ పిస్తా green, baby pink colour beads, చాలా గ్రాండ్గా ఉంటుంది. దీని ప్రైస్ అయితే ₹220 అండి. Just for 220, shipping extra. And next వచ్చేసి మనకి 100 రూపీస్ది కంప్లీట్లీ మైక్రో గోల్డ్ పాలిష్. ఇదిగోండి, బ్యాక్ సైడ్ సేమ్ గోల్డ్లో చేపించుకున్నట్టే ఉంటుందండి ఇది. ఓకే, బ్యాక్ సైడ్ కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ వస్తుంది. దీని ప్రైస్ అయితే only ₹100, just for ₹100, shipping extra. And next వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఎవరైనా గోల్డ్ లుకింగ్ కావాలి అనుకునే వాళ్ళైతే ఇది బుక్ చేసుకోవచ్చు. విత్ ఎక్సలెంట్ క్వాలిటీ, లక్ష్మీ అమ్మవారు.
కింద మనకి గోల్డ్ బాల్స్ హ్యాంగ్ అవుతుంటాయి. ఇలా సర్కిల్ షేప్లో వస్తుంది డిజైన్. అండ్ ఇక్కడ బ్లాక్ బీడ్స్ చూసుకున్నట్టయితే two lines with micro gold polish chains వస్తాయి మధ్యలో అయితే. 18 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. మీడియం లెంత్ వస్తుంది, మరీ లాంగ్ లెంత్ అయితే కాదు. అండ్ పెండెంట్కి వచ్చేసి మనకి హుక్ వస్తుంది. ఫర్దర్గా మీరు కావాలి అనుకుంటే ఈ side two black beads remove చేసేసి మీరు వేరే బీడ్స్తో కూడా సెట్ చేసుకోవచ్చు పెండెంట్. సేమ్ పెండెంట్ అయితే గోల్డ్ లానే ఉంది. ఓకే, అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఫర్ ₹320 అండి. Premium quality matte, just for ₹320, only ₹320, shipping extra. So ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. యాక్చువల్గా ఈరోజు గివ్ అవే గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాను, నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. సో ఈరోజు వీడియోకి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్స్ అండి. టూ లైన్స్ బ్లాక్ బీడ్స్ ఈరోజు వీడియో గివ్ అవే గిఫ్ట్. నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. సో వీడియో ఎండింగ్ వరకు అయితే చూసిన వాళ్ళైతే ఫాస్ట్గా లైక్స్ కొట్టేయండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. నేను రేపు అప్లోడ్ చేసే వీడియోలో అయితే ఇది గివ్ అవే అనేది కంపల్సరీ అనౌన్స్ చేస్తాను. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే.